శ్రీగురుభ్యో నమః. హరి ఓం. కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ పరాయ పరమపురుషాయ పరమాత్మనే పరకర్మ మంత్రతంత్ర యంత్ర ఔషధాస్త్ర శస్త్ర సంహర సంహర మృత్యోర్మ్రోచయ మ్రోచయ ఆయు వర్ధయ వర్ధయ కుంభట్ పరబ్రహ్మణే జీప్చే జ్వాలా పరితరాయ సుదర్శనాయ ఓం ఫట్ స్వాహ. మహాదేవభ్యే నమో నమః. పార్వతీ పరమేశ్వరానుగ్రహడాక్షవిచ్యర్థం. జూన్ నెలలో ఈ పన్నెండు రాసుల వారికి ఏ విధమైనటువంటి సంచారణలు జరుగుతాయి, ఏ విధమైన అవకాశాలు లభిస్తాయి, ఆర్థికంగా ఎవరు లాభపడుతున్నాము, ఆరోగ్యపరంగా ఎవరికి ఇబ్బందులు కలుగుతున్నాయి, ఆకస్మికమైనటువంటి ధనం ఎవరికి వస్తుంది, ఏ ఏ రాశి ఫలితాలు వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు జరుగుతున్నాయి అనే విషయాన్ని క్లుప్తంగా మీకు వివరించడం జరుగుతుంది. అయితే ఈ పన్నెండు రాసుల వారికి కూడా గురుస్థానము, రవిస్థానములు వేరే వేరే ఎనిమిది పదకొండో ఇంట స్థిరత్వంలో ఏర్పడడం వల్ల జరిగేటువంటి ప్రస్తావనలు, మార్పులు, అదేవిధంగా మీరు తీసుకునే ఏ నిర్ణయమైనా సరే ఏ విధంగా ఉంటుంది అనేటువంటి దాన్ని మీకు వివరిస్తూ తగు పరిష్కారాలు పార్వతీ పరమేశ్వర అనుగ్రహ ప్రకారంగా చిన్న చిన్న రెమెడీస్ మీ కొరకు వివరిస్తూ ఆ యొక్క గండాల నుంచి, ఆ సమస్యల నుంచి కూడా మిమ్మల్ని గట్టెక్కించడానికి సర్వదా నారాయణుడు మీకు దోహద చేస్తాడని ఈ పన్నెండు రాసుల్ని కూడా యథాశక్తానుసారం నా జ్ఞానాన్ని ఉపయోగించి మీకు తెలియజేయడానికి మీ ముందుకు రావడం జరుగుతుంది. యావతో పరమేశ్వర దేవభ్యే నమో నమః. సదనంతరము వృశ్చిక రాశి వారు. వృశ్చిక రాశి వారికి భూ సంబంధితమైనటువంటి ఇబ్బందులు కలగడం, ఎప్పటి నుంచి ఇది మనం కలిసి ఉన్నామరా అన్నా సరే వినకుండా అన్నదమ్ముల మధ్య, అక్క చెల్లెళ్ళ మధ్య వైర్యం అనేటువంటి పెరగడం అనేటువంటి జూన్ ఎనిమిదో తారీఖు నుంచి ప్రారంభమవుతుంది. ఆర్థికంగా కాస్త ఇబ్బందులు పడేటువంటి అవకాశం జూన్ పన్నెండు నుంచి ఇరవై ఆరో తారీఖు వరకు కూడా ఏర్పడుతూ ఉంటుంది. ఇక అనారోగ్యము అనేటువంటిది ఎప్పటి నుంచో పీడిస్తూ ఉన్నా అది కాస్త పెరిగేటువంటి అవకాశం జూన్ పద్నాలుగు నుంచి ఇరవై తొమ్మిది వరకు కూడా నేను ఎంత చికిత్స చేస్తున్నా సరే ఈ రోగం నాకు తగ్గట్లేదే అనేటువంటి మనోక్షేతనకు మీరు గురవడం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే ఎవరైతే విదేశాలు వెళ్దాం అనుకుంటున్నారో వారికి మంచి ఫలితం అనేటువంటిది జూన్ నాలుగో తారీఖు నుంచి కూడా మంచిగా విదేశాలకు వెళ్ళాలి అనుకున్నటువంటి వారికి అవకాశం కలుగుతుంది.
జూన్ నెలలో రవిస్థానము, చంద్రుడు, అదేవిధంగా బుధుడు ఈ ముగ్గురు కూడా తన స్థానాన్ని స్థిరత్వంగా ఉంచుకోవడం వల్ల ఎప్పటి నుంచో చదవను అనేటువంటి వారు చదువుకోవడము, చదువుకోవడం వల్ల మనకి విలువలు పెరుగుతాయనేటువంటి జ్ఞానం కలిగి మీ యొక్క చదువులో మార్పులు అనేటువంటి చేసుకుని మీకు మీరు సొంతంగా కాళ్ళ మీద నిలబడాలి అనేటువంటి నిర్ణయాన్ని తీసుకుంటూ ఉంటారు. ఇక సంతానం కొరకు ఎవరైతే చూస్తున్నారో వారికి మంచి ఫలితం అనేటువంటి ఏర్పడుతూ ఉంటుంది. వృశ్చిక రాశిలో ఉన్నటువంటి వారు వ్యాపార ప్రారంభాలు ఎవరైతే చేద్దాం అనుకుంటున్నారో వారు జూన్ ఇరవై నాలుగో తారీఖు తర్వాత నుంచి జూలై ఐదో తారీఖు లోపు వ్యాపార ప్రారంభానికి శ్రీకారం చుట్టండి. మంచి అవకాశం అనేటువంటి ఏర్పడుతూ ఉంటుంది. ఈ యొక్క వృశ్చిక రాశి వారు వివాహయుక్తం ఎవరికైతే చూస్తున్నారో వారికి పద్దెనిమిదో తారీఖు నుంచి గురుడు బలంలోకి రావడం వల్ల, అందులోనూ చంద్రుడు మంచి స్థితిలో కేతువుని ఎనిమిదో ఇంట చూడడం వల్ల వివాహము అనేటువంటి యోగ్యుడు మీ యొక్క వ్యవస్థకి తగునటువంటి వాడు తారసపడేటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. అంతేకాకుండా ఎవరైతే రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడి పెడదాం అనుకుంటున్నారో వారు ఈ నెలలో పెట్టకుండా ఉండడం చాలా మంచిది. జూన్ నాలుగో తారీఖు నుంచి కూడా ఇరవై నాలుగు వరకు భూ సంబంధితమైనటువంటి ఇబ్బందులు కలుగుతాయి. కాబట్టి మీరు రియల్ ఎస్టేట్ కానీ ఇల్లు కొనాలన్నా కానీ ఏర్పాటు చేయవద్దు. అయితే ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి ఐదో తారీఖు వరకు కూడా బంగారు లేదా విలువైనటువంటి వస్తువును కొనుక్కునేటువంటి అవకాశం ఈ వృశ్చిక రాశి వారికి ఏర్పడుతూ ఉంటుంది. ఎవరైతే రాజకీయంలో నిలబడతారో వారి యొక్క మాటకి విలువ అనేటువంటి తగ్గుతుంది. అంతేకాకుండా జనాల్లో ఆదరణ తగ్గి మీ గౌరవం భంగపాటు అయ్యేటువంటి వ్యవస్థ నడుస్తూ ఉంటుంది వృశ్చిక రాశి వారికి. సినీ రంగంలోనూ సంగీత సాహిత్య కార్యక్రమాల్లోనూ ఎవరైతే విరివిగా పాలు పంచుకుంటున్నారో వారికి మంచి ఫలితం అనేటువంటిది ఏర్పడి మీ ప్రతిభ గుర్తింపు అనేటువంటిది లభిస్తుంది. ఇక వృశ్చిక రాశిలో ఉన్నటువంటి వారికి ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు చిన్నా చితకాగా వస్తూ ఉంటాయి కానీ మరీ పెద్ద ప్రమాదాలు వచ్చేటువంటి అవకాశం కనబడడం లేదు. వృశ్చిక రాశిలో ఉన్నవారు జూన్ తొమ్మిదవ తారీఖు నుండి ఇరవై తొమ్మిదవ తారీఖు వరకు కూడా నిత్యము ఏదన్నా భగవన్నామస్మరణ చేయడం అనేది చెప్పదగ్గ సూచన. తొమ్మిదో తారీఖు నుంచి ఇరవై తొమ్మిదో తారీఖు వరకు ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం మీకు ఏర్పడుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు ఆ సమయాన్ని భగవత్నామస్మరణకి కేటాయించుకోవడం వల్ల మీ ప్రమాదము పక్కకు చురిగేటువంటి అవకాశం ఏర్పడుతుంది. ఇక రాహుస్థాన కేతువులు ఇరువురు కూడాను స్వక్షేత్రం నుంచి గురుడి యుక్తంలో చూడటం వల్ల ఎవరైతే ఇంతకు ముందు వరకు రావాల్సిన ధనం ఏదైతే ఉందో ఆ ధనాన్ని రావడానికి అనుకూల వాతావరణాలు ఏర్పడటము, తాత ముత్తాతల నుంచి వచ్చేటువంటి ఆర్థిక వ్యవస్థకి చక్కటి సమాధానాలు ఆచరించుకునే స్థాయిలు కనబడడం జరుగుతుంది. ఎవరైతే వ్యాపార ప్రారంభ యుక్తాలు చేద్దామనుకున్నారో ఈ నెలలో ఆచితూచి పెట్టుకోవడం అనేది చాలా మంచి విషయం. ఇక ఈ రాశిలో ఉన్నటువంటి వారు జూన్ పద్నాలుగో తారీఖు నుంచి ఇరవయో తారీఖు వరకు కూడా బంధుమిత్రులతోటి ఆలోచించి మాట్లాడుకోవడం చాలా మంచిది. తొంభై శాతం మాట్లాడకుండా మౌనంగా ఉండడమే మీ సమస్యకు పరిష్కారంగా చెప్పచ్చు. మీ యొక్క జాతక కర్మానుసారించి రవి, శుక్రుడు, శనీశ్వరుడు, అదేవిధంగా కేతు గణము, ఈ నాలుగు కూడా వాటి వాటి స్థితి నుంచి నీచయుక్తంలోకి చూడటం వల్ల మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి వ్యవస్థలే ఎక్కువగా కనబడుతూ ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క వృశ్చిక రాశి వారు ఈ నెలంతా కూడా కాస్త జాగ్రత్త వహించడం అనేటువంటిది చెప్పదగ్గ సూచన. అంతేకాకుండా మీ స్థాయి వారు ప్రతి నిత్యము ఏదన్నా అమ్మవారి ధ్యానం ఆచరించుకోవడం.